అందరికీ నమస్కారం. Welcome to Praveen updates. మన తెలంగాణలో రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక ఈరోజు ఎన్ని ఎకరాల వారికి రైతు బంధు డబ్బులు పడతాయనే విషయాన్ని అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక ఈరోజు ఎన్ని ఎకరాల లోపు వారికి డబ్బులు పడుతున్నాయి, మనకు ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు జమ అయింది, ఇంకా ఎన్ని ఎకరాల వరకు డబ్బులు జమ కావాల్సి ఉంది, ఎప్పటిలోపు పడతాయనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణలో ఇప్పటికే రైతన్నలకు గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకాన్ని కొనసాగిస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారు సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ నిర్ణయంతో మనకు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతులకైతే లబ్ధి చేకూరనుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలున్నా కూడా అన్ని 5,000 రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ మనకు నిబంధనలు ఏమీ లేవు, ఎన్ని ఎకరాలున్నా కూడా ప్రస్తుతానికి రైతు బంధు డబ్బులు జమ అవుతుంది. ఇక వచ్చే జనవరిలో మనకు రైతు భరోసా పథకాన్ని అయితే మొదలు పెడతాం. ఈ రైతు భరోసా పథకం ద్వారా మనకు విధి విధానాలు అయితే ఖరారు చేయబోతున్నాం. ఇక ఇందులో మాత్రమే లిమిట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎటువంటి లిమిట్ లేదు. డబ్బులు అయితే ఎన్ని ఎకరాలున్నా కూడా డబ్బులు జమ అవుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు కీలక ప్రకటన అయితే చేశారన్నమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే తెలంగాణలో మనకు 10 ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేశామని, ఇక ఈరోజు 11 ఎకరాల వారికి డబ్బులు జమ అవుతుందని సీఎం గారు అయితే తెలియజేశారు. ఒకసారి బ్యాంక్ ఖాతాలు అంటూ చెక్ చేసుకోండి. ఎవరైతే 11 ఎకరాల వరకు కూడా భూములు కలిగి ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాను అంటూ చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇంకా ఈ రైతు బంధు డబ్బులు జమ కాకుండా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓ కార్యాలయానికి వెళ్ళి మీకు ఎందుకు డబ్బులు జమ కాలేదో అనే విషయాన్ని అయితే మీరు తెలుసుకోండి. అప్పుడే మీకు ఏ కారణం చేతన డబ్బులు అనేది నిలిచిపోయి ఉంటే మీకు మళ్ళీ కూడా అవన్నీ కూడా కరెక్ట్ చేసుకున్నట్లయితే మీకు మరొకసారి రైతు బంధు కింద డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.